దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని కృపను బట్టి ప్రార్థించుకుందాము. మహిమ ఘనత ప్రభావము ఆయనకే చెందునుగాక. మీ అందరికీ దేవుని కృపను బట్టి క్రీస్తు రక్షకుడైన క్రీస్తు కృప మహిమకు కీర్తి కలిగినట్టుగా ఆయన క్రీస్తు యందు పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించడానికి ఆయన సిద్ధపరిచిన కృపకు అర్హులము. మనం కృపకు అర్హులు. మీకు నా హృదయపూర్వకమైన వందనములు. ఆయన వాక్యము చదువుకుని ప్రార్థించుకుందాము మన దేశ ప్రజల గురించి. ఆయన కొలొస్సయులకు 3వ అధ్యాయం 17వ వచనం, కొలొస్సయులకు 3వ అధ్యాయం 17వ వచనంలో ఇలా చెప్తున్నాడు: మరియు మాట చేత కానీ క్రియల చేత కానీ మీరేమి చేసినాను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమస్తమును ఆయన పేరట చెయ్యుడి, సమస్తమును ఆయన పేరట చెయ్యుడి అంటున్నాడు ఆయన. తర్వాత 1 తిమోతికి 2వ అధ్యాయం 1వ వచనంలో ఏమంటున్నాడంటే, మనము సంపూర్ణతయు అని కింద చెప్తున్నాడు ఆయన. మనుషులు కొరకును 2:2లో రాజుల కొరకును ఏం చేయాలైనా అధికారుల కొరకును విజ్ఞాపములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెనని హెచ్చరించినాడు. ఆయన చెల్లించాలని ఆయన హెచ్చరించుచున్నాడంట ఆయన సంఘానికి. ఎందుకు ఆ మాట చెప్పాడంటే అది మంచిది అంటున్నాడు ఆయన. ఇంకేమంటున్నాడు అది కింద ఏమో చెప్తున్నాడు ఆయన. 2:3లో చెప్తున్నాడు, దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. అంటే మంచిది, దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది అని చెప్తున్నాడు ఆయన. ప్రార్థన చేసుకుందాం, సమయాన్ని సద్వినియోగం చేసుకుందాము, పోనవకుండా. జయం కలిగిన దేవ, జీవాధిపతి, కృపా సంపన్నుడా, స్తుతులకు అర్హుడా, యోగ్యుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవ, గొప్ప కార్యాలు చేయవాడా, ఉన్నతమైన వాడా, నమ్మదగిన వాడా, నమ్మకమైన వాడా, సజీవుల దేవుడా స్తోత్రం. అబ్రాహాము ఇస్సాకు యాకోబుల దేవా స్తోత్రం. అబ్రాహాము ఇస్సాకు యాకోబుల దేవా స్తోత్రం. స్తుతులకు అర్హుడా, పరలోకంలో ఉన్న మా గొప్ప దేవా స్తోత్రం. అయా స్తుతులకు అర్హుడా, తండ్రి అయిన దేవుడా స్తోత్రం. తండ్రి అయిన దేవుడా స్తోత్రం. నాయన ఇదిగో నాయన ప్రభా, అయా దూతల చేత స్తుతింపబడుతున్నావు. అయినా నరులు నాయన నిన్ను స్తుతించాలని, గణపరచాలని, రాజులైన యాజక సమూహంగా ఉండాలని, దేవుడు ప్రజలైన సొత్తుగా ఉండాలని, సజీవ యాగంగా మందిరాలుగా వాళ్ళు నిర్మాణం జరగాల భూలోకంలోనని తండ్రి ఇదిగో నాయన మీరు కోరుతున్న ఆరాధన మేము చేసేవారుగా మేము ఉండాలి తండ్రి నాయన స్తోత్రం. నాయన ఇదిగో నాయన ప్రభా, అయా మీరు ఇచ్చిన తర్వాత తండ్రి నాయన ప్రభా, నీ అధికారము, నీ నాయన ఆలోచన సభ నీ కుమారుడైన తండ్రి నాయన యేసుక్రీస్తు భూలోకంలో నెరవేర్చారు తండ్రి. ఓ దేవా, గొప్ప దేవా స్తోత్రం. దేవా ఇదిగో నాయన ప్రభా, అయ్యా నీకు ఎలాంటి ఆరాధన కావాలో, ఎలాంటి స్తుతులు కావాలో, ఎలాంటి అయా సమూహము కావాలో నాయన ప్రభా, అయా నీవు కోరుచున్నావు తండ్రి. ఆనాడు తండ్రి నాయన క్రీస్తు పూర్వంలో మనుషుల చేత నాయన ప్రభా ఇదిగో నాయన నీవు మహిమపరచబడ్డావు తండ్రి. అయా ఇదిగో నాయన అర్పణ బలులుగాను తండ్రి, నీ మాట వినే నాయన పనులు చేసే బలులుగాను నాయన నీ నామములో వాళ్ళు స్తుతిస్తూ గణపరిచారు నాయన ప్రభా. రాగరాగా తండ్రి నాయన నిన్ను ఇంకా అయా నాయన ప్రభా ఇదిగో నాయన ప్రభా, అయా అయ్యే తండ్రి నాయన మహా నాయన ప్రభా ప్రదేశములో నాయన ప్రభు నాయన ప్రభా అయా మరి నాయన గుడారాల్లో తండ్రి నాయన ప్రభా అయా నాయన ప్రభా ఆర్భాటంగా నీవు స్తుతింపబడి నాయన గణపరచబడ్డావు తండ్రి నాయన ప్రభా. ఓ దేవా ఇదిగో నాయన రాగా రాగా మళ్ళీ నాయన పర్వతాల మీద నువ్వు స్తుతింపబడ్డావు తండ్రి నాయన స్తోత్రం గొప్ప దేవా నాయన ప్రభు. ఇదిగో నాయన మళ్ళీ నాయన సొలొమోను కాలంలో నాయన ప్రభా అయా దేవాలయంలో నాయన ప్రభా అయా నువ్వు స్తుతింపబడ్డావు యెరూషలేములో తండ్రి. ఓ దేవా ఇదిగో నాయన ప్రభా అయా నీవు అలాగ కాదని మనుషులకు ఇంకా తండ్రి నాయన ప్రభా రూల్స్లు మార్చుతూ వచ్చావు దేవా. నా ఆరాధన తండ్రి నాయన నా కుమారుడు నాకు ఇష్టమైన ఆరాధన అతనికి నేను నేర్పాను, అతను మీకు తెలియజేస్తాడని మీరు చెప్పి నాయన భూలోకానికి పంపించారు దేవా. ఆయన నీ ఆరాధన ఎలా చేయాలో, నిన్ను ఎలా స్తుతించాలో, ఎలా గణపరచాలో, నిన్ను ఎలా మహింపరచాలో దేవా అయ్యా నీ కుమారుడైన యేసుక్రీస్తు సర్వాధికారం పొందిన అయ్యా ఇదిగో నాయన ప్రభా అయ్యా ఆ రక్షకుడు తండ్రి నాయన ప్రభా మా రక్షకుడు నాయన ప్రభా నీకు ఆరాధన ఎలా చేయాలో శ్రమశ్రీ గారి ద్వారాగా నీవు అయ్యా తండ్రి నెరవేర్పు నాయన ప్రభా భూలోకంలో నాయన నాయన అందరికీ చెప్పి వెళ్ళారు తండ్రి నాయన.
అపొస్తలులందరికీ మీరు చెప్పి వెళ్ళారు నాయన తండ్రి కూడా నా తండ్రి గారు అలాంటి ఆరాధన నా తండ్రి పరలోకపు తండ్రి కోరుతున్నాడు, అలాంటి వారే కావాలి పరలోకానికి అని మీరు తెలియజేసిన అందుకు నేను స్తుతిస్తున్నాను తండ్రి నాయన. అయ్యా ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా ఆరాధన, ఇలాంటి ఆరాధన నీకు కావాలని భూలోకంలో ఒక ఆజ్ఞ ఇచ్చారు తండ్రి. అయ్యా ఆ ఆజ్ఞను మేము పాటించాలి దేవా, నిన్ను స్తుతించడానికి వస్తువులతో కాదు, పనిముట్లతో కాదు నాయన ప్రభుగుణ తండ్రి గారు. అయ్యా అయ్యా మనుషులు హస్తాలతో నిర్మించిన వస్తువులతో నువ్వు సేవింపబడవాడు కాదు, మనుషులు కట్టిన దేవాలయాల్లో తండ్రి నీవు సేవింపబడేవాడు, అందులోకి ఉండేవాడు కాదు. మనిషి హృదయాల్లో ఉండి దేవా ఇద్దరు ముగ్గురు ఎక్కడున్నారు ఎక్కడుండి నీవు స్తుతింపబడుతున్న గొప్ప ప్రభావం చేతగల దేవుడు. అందరూ ప్రతి ఒక్కరూ మందిరాలుగా నిర్మించబడాలని నీవు కోరుకున్న తండ్రి ఆరాధన తండ్రి. అవును దేవ, ప్రతి హృదయము నాయన ఒక నాయన ప్రభు సజీవ యాగంగా మందిరాలుగా అయా మేము ఆరాధించాలని కోరుతున్నారు తండ్రి. సమర్పణతో నాయన సజీవ యాగంగా సమర్పణతో మేమే మందిరాలుగా నిర్మింపబడి అయ్యా నిన్ను స్తుతించాలని మీరు చెప్పిన అయా ఆజ్ఞ తండ్రి నాయన ప్రభా. అయా గొప్ప దేవా నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి నాయన. సమర స్త్రీ గారితో చెప్పారు నాయన, ఘనంగా నాయన ప్రభా మాకు వర్తమానం అందించారు దేవా యేసుక్రీస్తు గారి ద్వారా. అలాంటి వారే పరదేశికి పరలోకానికి వెళ్తారని మీరు సెలవిచ్చారు. అలాంటి వారే పరదేశికి పరలోకానికి వెళ్తారని మీరు సెలవిచ్చారు. తెలియని వారు నాయన ప్రభా అయ్యా ఆరాధిస్తారు, కానీ ఉచ్చరింపు సఖ్యము మూలికలతో వారి కొరకు పక్షంగా నాయన ప్రభు తండ్రి గారు పరిశుద్ధాత్ముడు ప్రార్థన చేస్తున్నాడు. నాయన ప్రభా తెలుసున్న వారి కట్ట నాయన ప్రార్థన తండ్రి నాయన చేస్తున్నారంటే కారణం అది నీ కృప కరుణ కటాక్షము మాకు దయచేస్తారు తండ్రి. ఆయన యేసుక్రీస్తు గారి గట్ట మా పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన దుష్టుడి నుండి తప్పించబడాలని, దుష్టుడి చేతిలోకి వెళ్ళకూడదని ఆయన ప్రభా అయా తన కుమారుడైన క్రీస్తు అమూల్యమైన రక్తంలో మేము కడగబడిన ప్రతి ఒక్కరిని మీరు కాపాడటానికి దేవా అయా నీ కుమారుడు ప్రార్థన నాయన ప్రభా, ఏ అయినా పరిశుద్ధాత్ముడు ప్రార్థన అయ్యదిగో నాయన కకృతి నాయన ప్రభా మాకు కాపుదల అయ్యదిగో నాయన రోమలో రాయింపబడిన ప్రకారంగా ప్రకృతి యావత్తు దేవదిగో నాయన ప్రభా అయా దేవుడి కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి యావత్తు మిక్కిలి ఆశపడుతున్న తేరు చూస్తున్నది మీరు సెలవిచ్చారు. అవును దేవా, ఇంతమంది మాకు నాయన ప్రభా ఇన్ని నాయన ప్రభా మాకు సపోర్ట్ ఇచ్చారు, అందుకు నేను స్తుతిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన, కానీ మమ్మల్ని పాపులుగా మేము ఉండి నశించిపోకుండా నాయన ప్రభు నాయన లోక సంబంధమైన కార్యక్రమాల నుండి మేము నశించిపోవటం నీకేం మాత్రం ఇష్టం లేదు తండ్రి. నాయన ప్రభు మమ్మల్ని రక్షించారు దేవా, నీ రక్షణ వస్త్రాలు మాకు ఇచ్చారు, నీ అభిషేకం మాకు ఇచ్చారు నాయన ప్రభు, నీ పరిశుద్ధాత్ముడని వరాన్ని మాకు ఇచ్చారు నాయన ప్రభు. ప్రార్థన చేసే నాయన నీ జ్ఞానాన్ని తెలుసుకునే కృపావరాలు మాకు ఇచ్చారు, అందుకు నేను స్తుతిస్తున్నాను తండ్రి. నాయన గొప్ప దేవా, ఇదిగో నా తండ్రి గారు నాయన మయా మా ఇండియాని మా భారతదేశాన్ని మీరు కాపాడుతున్నారు తండ్రి, అందుకు నేను స్తుతిస్తున్నాను నాయన ప్రభు. ఇదిగో తండ్రి గారు అయ్యా నా వంతు నేను ప్రయత్నం చేయడానికి నీ కృప చూపిస్తున్నారు నాయన, అందుకు నేను స్తుతిస్తున్నాను తండ్రి. నాయన అయ్యా నాకు ఇచ్చిన రక్షణ బట్టి, నా కుటుంబానికి ఇచ్చిన రక్షణ బట్టి నాయన ప్రభు అయ్యా అధికారుల కొరకును రాజుల కొరకును అయా విజ్ఞాపనలు ప్రార్థనల యాజకులనుగా నాయన ప్రభు కృతజ్ఞతాస్తుతులు నీకు చెల్లించాలని యేసుక్రీస్తు ద్వారాగా నేను స్తుతులు చెల్లించాలని మీరు కోరుతున్నారు తండ్రి. అలాంటి ప్రార్థన మాకు నేర్పినందుకు స్తోత్రం తండ్రి. నాయన ఇదిగో నా తండ్రి గారు అయినా మీరు ఇచ్చిన జీవితం నీ కొరకు వాడటానికి మీరు కృప చూపించారు దేవా. ఇంకా బలంగా నన్ను వాడుకోండి, ఇంకా బలంగా నన్ను వాడుకోండి. మీరు ఇచ్చిన ఆయా స్థలం 102 గజాలు, మీరు ఇచ్చిన స్థలం 102 గజాలు తండ్రి. ఆ 102 గజాల్లో నాయన ప్రభు నిన్ను స్తుతించాలి, కనపరచాలి. అక్కడ దేవా ఇదిగో నాయన ప్రభు అనేక మందికి సాక్షిగా క్రీస్తు మాటలు, క్రీస్తు నాయన ప్రభు వస్తువులు, క్రీస్తు తండ్రి ప్రదేశాలు, నాయన క్రీస్తు పూర్వంలో జరిగిన అయా వస్తువులు, పనిముట్టులు, నాయన ప్రాంతాలు నాయన ప్రభు అనేకం ఉన్నాయి తండ్రి ఈ చూపులో. అవన్నీ తండ్రి నాయన ప్రభు అనేక మంది రాబోయే తరములకు తెలియటానికి దేవా నువ్వు నాయన ప్రభు అన్ని సాక్షులుగా ఉంచుకున్నావు సజీవుగాను. ఓ దేవా అందుకు నేను స్తుతిస్తున్నాను. అలా అన్నీ నాయన ప్రభు ఇదిగోనైనా అయా క్రీస్తు ఆశ్రయంలో తండ్రి పెట్టడానికి అనేక మంది అవన్నీ చూసి చదువుకుని ఎవిడెన్స్లు తండ్రి నాయన చిత్రపటాలు చదువుకుని నాయన వాళ్ళందరూ గమనించేలాగా నీ కృప అనుగ్రహిస్తున్నందుకు నీ స్తోత్రం నాయన ప్రభు. ఆ స్థలాన్ని ప్రతిష్టపరిచిన స్థలాన్ని మీరు అయా సంధించిన స్థలానికి కావలసిన నాయన ప్రభు నాయన పనిముట్టులు నాయన ప్రభు వనములు ధనాలు నీ కృప అనుగ్రహించి నీ పిల్లలు క్రైస్తవులైన నీ పిల్లల ద్వారా అయా క్రైస్తవులైన రాజులకు నాయన వంశం పిల్లల ద్వారా నీవు నాయన ప్రభు నాకు నాయన సపోర్టు సాకరగా ఉంచండి దేవా స్తోత్రం. దేవా నాయన ఇసుక రూపంలోనైనాను, ఇటుక రూపంలోనైనాను తండ్రి నాయన సిమెంట్ రూపంలోనైనా ఇనుము రూపంలోనైనాను నాయన ప్రభావ సహకరించి నీ పిల్లలుగా నాయన ప్రభు నీ కృప చూపించండి. ఈ క్రైస్తవులైన యాజక సమూహంలో దేవ ప్రేరేపించండి, ప్రతి కుటుంబాన్ని ప్రేరేపించండి దేవా. అయా నాయన తండ్రి నాయన ఆదుకోండి, మీరు కరుణించండి, కటకించండి దేవా. నాయన ప్రభావ ఈ దేనుని లేవనెత్తండి. అనేక మంది దేవ ఇదిగోనే ఎరగారం ఈ మండలం ఈ ప్రాంతంలో నీ సాక్షిగా ఉండే కృపలాగా నాయన ప్రభావ నన్ను నిలబెట్టండి. నన్ను నా కుటుంబాన్ని దేవ నేను సేవించి స్తుతించి సాక్షి ఉండే కృపనిస్తున్నారు. అందుకు స్తోత్రం దేవా, స్తోత్రం నాయన. ఆ స్థలానికి కావాల్సిన అయా మందిరానికి నిర్మాణం గురించి నాయన ఏర్పాట్లు దయచేయండి. నీ పిల్లల ద్వారా సపోర్ట్ నిలబెట్టండి దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం గొప్ప దేవా. నాయన ఎవరైతే సపోర్ట్గా ఉంటున్నారో వారి భార్య పిల్లల్ని నాయన ప్రార్థించడానికి నీ కృప అనుగ్రహించండి. వారి కుటుంబం కొరకు ప్రార్థించడానికి నీ కృప అనుగ్రహించండి. వారి మనవళ్ళు మనవరాల గురించి ప్రార్థించడానికి నీ కృప అనుగ్రహించండి దేవా, స్తోత్రం. అలాగే దేవా నాయన ప్రభా ప్రభాకర గారు నాయన పొరుగున తండ్రి వరంగల్ తండ్రి నాయన ప్రభా గుంటూరు సైడ్ ఉన్న నాయన ప్రభా సహోదరులు తండ్రి నాయన ప్రభా అయా గుంటూరు సైడు నాయన ప్రభా అయా నాయన వరంగల్ సైడ్ ఉన్న ప్రభాకర గారిని అందుకు దేవ ఇదిగో నిన్ను జ్ఞాపం చేసుకుంటూ దేవా వారికి ఇచ్చిన భార్య సత్యమణి గారిని దీవించండి దేవా. వారికి ఇచ్చిన ఇద్దరు కూతుర్ని దీవించండి దేవా. వారికి ఇచ్చిన ఇద్దరు అల్లుల్ని దీవించండి దేవా, స్తోత్రం. ప్రభాకర్ గారిని మీరు కాపాడి మంచి సాక్షిగా దేవా ఈ చూపులో నాయన పెట్టుకున్నారు, వాడుకుంటున్నారు. అందుకు నిన్ను స్తుతిస్తున్నాను దేవా. వారి కుటుంబాన్ని దీవించినందుకు స్తోత్రం. వారి చేతి కింద పనిచేస్తున్న వారిని సహోదరులను మిత్రులను మీరు దీవిస్తున్నారు దేవా, స్తోత్రం. ఓ దేవా ప్రభాకర్ గారి కుటుంబాన్ని ఇంకా మీరు మెరుగుపరచబడుతున్నారు దేవా.
పోతున్నారు దేవా స్తోత్రం. మెరుగుపరచబోతున్నారు దేవా స్తోత్రం. దేవా వారి జాబులు, వారి వ్యాపారాలు, బిజినెస్లు నీ కృపతో దేవ ముందుకు నడిపించుకోండి. వారికి ఇచ్చిన మనవలను మనవరాలను, వారికి ఇచ్చిన అయా సంతాన ఫలాలను దీవించండి దేవా. ఇదిగో నాయన వారికి అయ్యా ముఖ్యంగా అయా ప్రార్థనా యోధులు నాయన ప్రభు నాయన సాకర్లుగా తండ్రి నాయన ప్రభా వారి యొక్క దేవ యూట్యూబ్లో దేవ ట్రూప్ ఉన్నారు తండ్రి నాయన ప్రభా. అయా ట్రూపుని అందరినీ దీవించిన దేవా. అయా ప్రార్థనా యోధులుగా తండ్రి నాయన ప్రభా, అయా క్రీస్తు సైనికులుగా తండ్రి నాయన ప్రభా, అయా వాళ్ళకు ఒక గ్రూప్ ఉన్నది. ఆ గ్రూపులో తండ్రి నాయన ప్రభా అందరూ నాయన ప్రభా ఆ గ్రూపులో నాయన ప్రభా ప్రార్థనలు పెడుతున్నారు నాయన ప్రభా. గ్రూపులో దేవా వారి సమాచారాలు నాయన ప్రభా అయా పత్రికల ద్వారాగాను తండ్రి, మీటింగుల ద్వారాగాను, కూటల ద్వారాగాను సువార్త నాయన ప్రభా అందరికీ పంచుతున్నారు తండ్రి నాయన ప్రభా. వారి టీంని దీవించండి. ఆయా టీంలో ఉన్న ఆయా సహోదరులందరినీ, క్రైస్తవ సహోదరులందరినీ దీవించండి. అయా వారి నాయన ప్రభా వారి సంఘాలు దీవించండి నాయన ప్రభా. ఆ సువార్తికులు దీవించండి నాయన ప్రభా. వారు చేస్తున్న జాబులు, వారు చేస్తున్న పనులు, వారు వెళ్తున్న తండ్రి నాయన ప్రభా వర్కర్స్లను అందరినీ దీవించండి దేవా. వారి భార్య పిల్లలను, వారి కొడుకులను, మనవలను, మనవరాలను దీవించండి దేవా స్తోత్రం. వారి అవసరతలు ఏంటో, అక్కర్లేంటో నాయన ప్రభా అయా ఆ గ్రూపులో పెడుతున్న ఆ టీం అందరినీ దీవించండి. ప్రభాకర్ గారు దేవా ఇదిగో నాయన ప్రభా మంచి అయా టీముని తయారు చేశారు దేవా, నిన్ను స్తుతిస్తున్నాను. ఆ టీం ఇంకా అభివృద్ధి పరచబడటానికి, ఇంకా అనేక మంది జాయిన్ అవటానికి మీ కృప అనుగ్రహించండి. ఆ టీంలో దేవా నన్ను కట్ట చేర్చుకున్నారు తండ్రి. అయ్యా ఈ అల్పుణ్ణి నన్ను చేర్చుకున్నారు. ఈ అల్పుణ్ణి దేవా దిగో నాయన ప్రభా అయ్యా నన్ను చేర్చుకున్నందుకు దేవా నేను స్తుతిస్తున్నాను తండ్రి. ప్రభాకర్ గారు అయా టీంలో నన్ను చేర్చుకున్నందుకు నాయనా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను మా పరలోకపు తండ్రి నాయనా ప్రభా. అయా నీ గట్ట దేవాల టీంలో నాయనా ప్రభా నీ మందిరం నిర్మాణం కొరకు దేవా వాళ్ళకి తెలియజేస్తున్నాను. అయా మందిరం నిర్మాణం కొరకు వాళ్ళకి తెలియజేస్తుండగా అయా టీం అందరూ సహకారులుగా ఉండటానికి నీ కృప అనుగ్రహించండి. ఆ టీం అందరూ దేవ సపోర్ట్గా ఉండి నీ కృప అనుగ్రహించండి. ఎవరికి ప్రేరేపించింది దేవా వారు అయా ఇదిగో నా క్రీస్తు పనులు నేను ఉంటాను అయ్యా, మా పనులు కాదు క్రీస్తు పనులు గట్ట మేము చూడాలి అని దేవా వాళ్ళు తండ్రి అయా ఉండటానికి నీ కృప అనుగ్రహించండి దేవా. క్రైస్తవ సహోదరులని యాజకులు సమూహము అయా సపోర్ట్ దయచేయండి. అలాగే స్త్రీలు అయా ఇదిగోనైనా సాకర్లు వీళ్ళు పేర్లు జీవగ్రంథంలో రాయింపబడ్డాయని తండ్రి అపొస్తలులు పౌలు గారు చెప్పారు. అయా ఈ అల్పుణ్ణైనా అయా ఈ సువార్తికుడినైనా అల్పుణ్ణి అయా ఆ స్త్రీలు కట్ట అయా సాకర్లు గుండెలాగా నీ కృప అనుగ్రహించండి. నేను స్తుతిస్తున్నానయ్యా గొప్ప దేవా స్తోత్రం. మా కన్న తండ్రి పరలోకున్న మా కన్న తండ్రి నాయనా ప్రభు ఇరగవరం మండలంలో అనేక మందికి సాక్షిగా ఉండాలి. క్రీస్తు ఆశ్రము అనేక మందికి సాక్షిగా ఉండాలి. క్రీస్తు ఆశ్రము అనేక మందికి సాక్షిగా ఊరు చివర తండ్రి ఇచ్చిన సైట్లో నీ కృప అనుగ్రహించండి దేవా. అందుకు నేను స్తుతిస్తున్నాను తండ్రి. అలాగే దేవా ఇదిగో నాయన ప్రభా ఇంకా నాయన సహోదరులు ఉన్నారు నాయన ప్రభా. అయ్యా అనేక సహోదరులు నాతో తండ్రి పరిచయమైన అయ్యా ఇదిగో నాయన ఆకులు గారిని నాయన ప్రభా సంఘాన్ని దీవించండి. వారు భార్య సత్యమన్నారు పిల్లల్ని దీవించండి. అలాగే దేవా జీవనరాజు గారు తండ్రి నాయన వారికి ఇచ్చిన సంఘాన్ని దీవించండి. వారి భార్య పిల్లల్ని దీవించండి. ఆ సంఘాన్ని అభివృద్ధి పరచండి దేవా. అలాగే దేవా ఇదిగో నాయన ప్రభా అయా ఎం జోసఫ్ గారు తండ్రి ఇదిగో నాయన ప్రభా, అయా ఇదిగో నాయన క్రీస్తు సంఘాన్ని దీవించండి దేవా. అయా నాయన ప్రభా, అయా నాయన ప్రేమ సంఘాన్ని నడిపిస్తున్నారు తండ్రి. వారి నాన్నగారు నిద్రించినా కానీ నాయన ప్రభా వారి భార్య సతీమణి గారు గట్రా నడిపిస్తున్నారు. నాయన సంఘ పెద్దలకు సపోర్ట్గా ఉండి నాయన ప్రభా పిల్లల సండే స్కూల్ విషయంలో, అయా ఆరాధన విషయంలో, నాయన సువార్త పరిచర్య విషయంలో, నాయన ప్రభు తండ్రి గారు అలాగే దండయాత్ర అయ్యా పరిచర్య సువార్త పరిచర్య విషయంలో, గృహాల మీటింగ్ల విషయంలో నాయన ప్రభు ఇదిగో నాయన తండ్రి సండే స్కూల్ పిల్లలు తండ్రి నాయన ప్రభు అనేక సంఘస్థులను పిలిచి నాయన ప్రభు పబ్లిక్ మీటింగుల్లో పెట్టేటప్పుడు నాయన ఇవన్నీ మీరు సహకారంగా సపోర్ట్గా ఉండి మీరు నడిపిస్తున్నారు. ప్రేమ్ గారికి తోడుగా ఉండి నడిపిస్తున్నారు అందుకే స్తుతిస్తున్నాను తండ్రి గొప్ప దేవా. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా లుక్కుబాబు గారిని దీవించండి. వారి కొడుకుల్ని, కోడల్ని, మనవల్ని, మనవరాల్ని దేవ ఇదిగో నాయన అల్లుల్ని, కూతుల్ని దీవించండి. ఆయా సంతాన ఫలం మీరు ఇవ్వబోతున్నారు తండ్రి వాళ్ళ గృహాల్లో దేవా స్తోత్రం. వారి సంఘస్థులను దీవించండి. అయా బేతేల్ అసెంబ్లీ కుటుంబ ప్రతి సంఘస్థులను దీవించండి దేవా స్తోత్రం. అలాగే భూమి మీద తండ్రి నాయన ప్రభా అయా ఇంకా ఎన్నో సంఘాలు ఉన్నాయి తండ్రి నాయన ప్రభా. అయా ఎవరు ఎవరు రూల్ ప్రకారంగా, ఎవరు ఎవరు ఇచ్చిన పిలుపుని ప్రకారంగా, ఎవరు ఇచ్చిన అధికారం ప్రకారంగా, ఎవరికి ఇచ్చిన అనుమతులు, వరాల కృపావరాలను బట్టి దేవా సంఘాలు నడిపిస్తున్నారు. వారందరినీ దేవదిగో నాయన ప్రభా అయా క్రీస్తు సంఘాలుగా మారటానికి, క్రీస్తు సైనికులుగా ఉండటానికి, అపోస్తుల బోధలు ఉండేలాగా, అపోస్తులు వేసిన పునాదులుగా వాళ్ళు మారటానికి అయా ఇదిగో నాయన ప్రభా మా ఇండియా మా భారతదేశంలో ఉన్న సంఘాలన్నీ దేవా ఇదిగోనైనా వధువు సంఘాలుగా మారటానికి నీ కృప అనుగ్రహించండి. వధువు సంఘాలుగా మారటానికి మీ కృప అనుగ్రహించండి. ఎత్తబడే సంఘాలుగా ఉండటానికి మీరు కృప అనుగ్రహించండి. ఎత్తబడే సంఘాలుగా మార్పు చెందటానికి, దినదిన మార్పులు తీసుకుని అపోస్తుల బోధలుగా ఉండటానికి మీ కృప అనుగ్రహించండి. దేవా భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోవద్దని చెప్పావు దేవా. అయా పర సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోండి, అక్కడ మీ ఆత్మ క్రీస్తుతో పాటు దాయేసి ఉన్నదని మీరు సెలవిచ్చారు దేవా. అవును దేవా, ఆయన వచ్చినప్పుడు దేవా మహిమయందు మహింపరచబడటానికి మీరు ఇచ్చిన అర్హతను మీకు ఎవరు కోల్పోకూడదు. ఏ సంఘస్థులు దేవా నేను స్తుతిస్తున్నాను. ఏ కుటుంబంలో కోల్పోకూడదు దేవా స్తోత్రం దేవా. ఏ గృహస్థులు కోల్పోకూడదు దేవా స్తోత్రం. కార్యం చేయండి దేవా. ఇదిగో నాయన ప్రభా అయా ముఖ్యంగా దేవా ఇదిగో నాయన ప్రభా మా ఇండియాని మా భారతదేశాన్ని కాపాడండి. అయా ముఖ్యంగా మా ఇండియాని మా భారతదేశాన్ని కాపాడండి. అయా ఇదిగో నాయన ప్రభా అయా మా రాష్ట్రపతుల్ని నాయన దీవించండి, వారి భార్య పిల్లల్ని దీవించండి, వారి కొడుకుల్ని మా అయా కూతుళ్ళని దీవించండి, వారి భర్తలను దీవించండి. మా రాష్ట్రపతి గారికి దేవా ఇదిగో నాయన ఆశీర్వాదం ఇచ్చినందుకు స్తోత్రం. అలాగే దేవా ఇదిగో నాయన ప్రభా మా ఇండియాలో మా భారతదేశంలో అయ్యా ఇదిగో నాయన ప్రభా ప్రధానమంత్రిని దీవించండి దేవా. అయా వారికి ఇచ్చిన తండ్రి నాయన ఆయుష్ ఆరోగ్యం దేవా ఇదిగోనైనా మోదీ గారు ప్రధానమంత్రిని దీవించండి, రాష్ట్రపతి గారిని దీవించండి, జిల్లాకు నాయన ప్రభు కలెక్టర్లను దీవించండి దేవా. రాష్ట్రపతి గారు నాయన ప్రభు మోదీ గారి చేతి కింద పనిచేస్తున్న ముఖ్యమంత్రులు దీవించండి నాయన ప్రభు, ముఖ్యమంత్రులు దీవించండి, వారి కొడుకులను కోడలను మనవలను దీవించండి.
వారికి ఇచ్చిన ముఖ్యమంత్రులు గారి చేతి కింద ఇచ్చిన ఎమ్మెల్యేలు దీవించండి. వారి కొడుకుల్ని, కోడల్ని, భార్యలను, భర్తలను నాయన ప్రభు మీరు దీవించండి దేవా. అయా ఓ ముఖ్యమంత్రి గారి చేతి కింద ఇచ్చిన అయా తండ్రి నాయన ఈ మంత్రుల్ని దీవించండి దేవా. అయా మంత్రులు దేవా ఇదిగో నాయన ప్రభు వారికి ఇచ్చిన భార్యలను, భర్తలను నాయన అయా నాయన కొడుకులను, కోడలను, మనవలను, మనవరాలను గట్రా దీవించండి నాయన ప్రభు. ఈ అధికారులందరూ తండ్రి న్యాయంగా ధర్మంగా పరిపాలించడానికి నీ జ్ఞానం, అమూల్యమైన జ్ఞానము, రాజులను పరిపాలించిన జ్ఞానం వాళ్ళు దేవా తీసుకుని దేవ ఇదిగో నాయన పరిపాలన జరిగించడానికి వారికి నీ జ్ఞానం అందించండి దేవా స్తోత్రం. అలాగే అయా తండ్రి మా జిల్లా కలెక్టర్లను దీవించండి దేవా స్తోత్రం. మా జిల్లాలో ఉన్న కలెక్టర్లను, కలెక్టర్ ఆఫీసులను తండ్రి అందరినీ దీవించండి. వారి భార్య పిల్లల్ని దీవించండి. వాళ్ళ భర్తలను, మనవలు, మనవరాలను దీవించండి దేవా స్తోత్రం. అలాగే మా పోలీసు వారిని దీవించండి. మా ఇండియాలో, మా భారతదేశంలో ఉన్న పోలీసు వారు నాయన ఎన్నో లక్షల మంది ఉన్నారు తండ్రి నాయన ప్రభా. వారందరినీ దీవించండి, వారిని కాపాడండి దేవా. అయ్యా ప్రాణాలు కోల్పోయిన వారు నాయన ఓదార్చండి. వారి భార్యలను, భర్తలను తండ్రి, తల్లిదండ్రులను ఓదార్చండి. అయా సహకారంగా సపోర్ట్గా ఉండి గవర్నమెంట్ని కృప అనుగ్రహించండి. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయర్ని ప్రతి ఒక్కరిని దీవించండి. అయా గవర్నమెంట్ ఎంప్లాయీ ప్రతి ఒక్కరిని దీవించండి దేవా. మా ఇండియాలో, మా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని గవర్నమెంట్ ఎంప్లాయర్లను దీవించండి. వారి భార్య పిల్లల్ని దీవించండి. వారి కొడుకులను, కోడలు, మనవలను, మనవరాల్ని, తల్లిదండ్రులు దీవించండి దేవా స్తోత్రం దేవా. ఇదిగోనైనా అలాగే మా ఇండియాలో, మా భారతదేశంలో ఉన్న తండ్రి గోనైనా ప్రభా అయ్యా ఆర్మీ జవానులు తండ్రి నాయన ప్రభా, ఆర్మీ జవానులు నాయన ప్రభు, నాయన ప్రభా బోర్డర్లో ఉండి కాపాడుతున్నారు. వారిని ఓదార్చండి, కాపాడండి. వారు తినే ఆహారంలో, తాగే నీరులో నాయన తండ్రి వారికి నాయన ఎండదనం, ఎచ్చదనం, చలిదనం నాయన ప్రభు అన్నీ ఉంటాయి దేవా. ఇదిగో నాయన ప్రభు అన్నీ ఓర్చుకునే వాళ్ళు ఉంటున్నారు. అయా భార్య పిల్లలు వదిలి దూరంగా ఉండి దేవా ఇదిగోనైనా వారు కాపలాగా కాస్తున్నారు. వారిని దీవించండి, కాపాడండి దేవా. నిన్ను స్తుతిస్తున్నాను. వారిని ఆయన ఓదార్చండి. బలం ఉండి, శక్తి ఉండి, ఆరోగ్యం ఉండి, నీ బలము, నీ కృప, నీ కనికరం దయచేయండి దేవా స్తోత్రం. నీ ఊపిరి, నీ జీవం ఉంది. వారు నాయన ప్రభా ఆర్మీ వాళ్ళు తండ్రి నాయన ప్రభా అయా రక్షణ దళాలుగా ఉండి తండ్రి నాయన ప్రభా ఆర్మీ సైన్యం ఎవరు కోల్పోయినా, ఏ వ్యక్తి కోల్పోయినా, ఏ సహోదరుడు కోల్పోయినా, ఏ సహోదరి స్త్రీ కోల్పోయినా నాయన వారి గృహాలకు నాయన ప్రభు ఓదార్పు దయచేయండి. వారు పెట్టిన ప్రాణానికి దేవదిగో నాయన ప్రభా అయా నాయన ప్రతిఫలం దయచేయండి దేవా. నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి నాయన ప్రభా. అలాంటి కుటుంబాలను ఓదార్చండి దేవా స్తోత్రం, దేవాస్తోత్రం, దేవాస్తోత్రం, దేవాస్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా మన కాలంలో అయ్యా ఎన్నో యుద్ధాలు పోరాటాలు జరగవలసిన దేవా అయ్యా మీరు ఆపారు దేవా స్తోత్రం. అధికారుల ద్వారా ఆపారు, నాయకుల ద్వారా ఆపారు దేవా స్తోత్రం. దేవా విశ్వాసులైన అయా సేవకుల ద్వారా మీరు ఆపారు దేవా స్తోత్రం. గొప్ప దేవా ఇదిగో నాయన ప్రభా. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా అయా కే పాల్ గారు దేవా ఎంతగానో ప్రయత్నం చేస్తారు. వారు ప్రార్థన మీరు అన్ని విన్నందుకు స్తోత్రం దేవా. గొప్ప దేవ పరలోకపు తండ్రి. అలాగే దేవ భూమి మీద ఎంతోమంది ప్రార్థనలు విన్నారు, ఎన్నో సంఘస్థుల ప్రార్థనలు విన్నారు, ఎంతోమంది విశ్వాసుల ప్రార్థనలు ఉన్నారు తండ్రి నాయన ప్రభా. భారతదేశానికి నాయన ప్రభు నాయన ప్రభా అయా భారతదేశం ఇండియాకు నాయన ప్రభు ఏ ఆపద రాకుండా మీరు కాపాడుతున్నారు తండ్రి నాయన స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా ఇంకో దేశం వాళ్ళు వచ్చి దేవ మా దేశాన్ని దేవ కొట్టకుండా అయా యుద్ధాలు చేయనివ్వకుండా దేవ మీరు కాపాడినందుకు స్తోత్రం దేవా స్తోత్రం.
అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, కృపా సత్య సంపూర్ణుడా స్తోత్రం, స్తుతులకు అర్హుడా స్తోత్రం దేవా. అయ్యా ఇదిగో నాయన ప్రభా, మా భారతదేశంలో, మా ఇండియాలో నాయన ప్రభా ఉగ్రవాదులు ఉన్నారు. ఉగ్రవాదులను తీసివేయండి దేవా, ఉగ్రవాదులను అణిసివేయండి దేవా, ఉగ్రవాదులను దేవా ఇదిగో నాయన ప్రభా మా ఇండియా, మా భారతదేశం అయ్యా ఇదిగో నాయన ప్రభా జవాన్లను సైనికులు పట్టుకుని దేవా, పోలీసు వారు పట్టుకుని అయ్యా ఇదిగో నాయన అధికారులు పట్టుకుని వారికి వేయవలసిన శిక్షలు మీరు ఏమైతే ఉన్నాయో ఆ శిక్షలు వేసి వాళ్ళకి విధించేవాడు నీవే తండ్రి స్తోత్రం. ఓ దేవా, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నారు కానీ తప్ప ఎవరిని చంపుకోమని మీరు సెలవీయలేదు దేవా స్తోత్రం. అవును దేవా, అలాంటి ఉగ్రవాదులను తండ్రి, అలాంటి వారి నాయన పొరుగునే తండ్రి అయ్యా నక్సలైట్లను దేవా తీసివేయండి నాయన ప్రభా. అయ్యా మళ్ళీ అలాగే దేవా మానభంగాలు హత్యలు నాయన రౌడీజం జరుగుతున్నాయి తండ్రి, ఎక్కడెక్కడో పోరాటాలు జరుగుతున్నాయి. అలాంటివి జరగకుండా నీ కృప దయచేయండి దేవా. క్రైస్తవులు హిందువులు ఐక్యమత్యంగా ఉండి నాయన ప్రభా, ముస్లింలు క్రైస్తవులు అయా అన్ని జనులు నాయన పొరుగు నాయన క్రైస్తవులు నాయన ప్రభు అందరూ అన్ని జనులు దేవా సహోదర ప్రేమ ఐక్యత కలిగి ఉండే కృప నుండి నాయన ఎవరి దేవుల్ని ఎవరి గంధాలను ఎవరి దేవతలను విమర్శించుకోకుండా దేవ ఇదిగో నాయన ప్రభా అయా మంచి జ్ఞానం మీరు ఇచ్చారు. ఆ జ్ఞానాన్ని అనుసరించి నడుచుకునే కృప క్రైస్తవులకు దయచేయండి, క్రైస్తవులకు దయచేయండి దేవా స్తోత్రం. దేవ ఇదిగో నాయన ప్రభా అయా కలహాలు గొడవలు రాకుండా కృప అనుగ్రహించండి. అయ్యా ఇదిగో నాయన ప్రభా అయా మా బ్రిడ్జీలను కాపాడండి, మా ఆనగొట్లను కాపాడండి దేవా స్తోత్రం దేవా. అయా మంచినీళ్ళు సమృద్ధిగా ఉంటే కొండల మీద కూర్చున్న, ఎడారిలో కూర్చున్న అయ్యా ఇదిగో నాయన ప్రభా అయా అడవుల ప్రాంతాలు కూర్చున్న వర్షం సమృద్ధిగా దేవా అనేక పంటలకును సమృద్ధిగా ఉండే కృప నుండి భూమి నుండి ఆహారం సమృద్ధి అయిన ఆహారం నాయన ప్రభా మీరు సిద్ధపరిచిస్తున్నారు ఈ కోట్లాది మంది ప్రజలకు దేవా స్తోత్రం. మా ఇండియా మా అయా మా భారతదేశాన్ని మీరు కాపాడి అయా భూమి నుండి ఆహారం ఇచ్చి, భూమి నుండి నీరునిచ్చి, భూమి నుండి ఆక్సిజన్ పైకి లేవనెత్తి అయ్యా ఇదిగోనైనా వర్షాలు కురిపిస్తున్నారు దేవా స్తోత్రం దేవా. కావాల్సిన వర్షం సమృద్ధిగా కురిపించే కృపని ఉండి దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగోనైనా ప్రభా అయ్యా ఇదిగోనైనా ప్రభా ఆక్సిజన్ ద్వారా మంచి ఆరోగ్యమైన గాలిని ఇస్తున్నారు దేవా స్తోత్రం. అయ్యా ఇదిగోనైనా ప్రభా వైరస్ తెగులను దూరపడుతున్నారు తండ్రి నాయన ప్రభా, కరోనా వైరస్ లాంటివి అన్నీ దూరపడుతున్నారు దేవా స్తోత్రం. మళ్ళీ కరోనా వైరస్ రాకుండా నీ కృప అనుగ్రహించిన కరోనా వైరస్తో ఎవరైతే బాధపడుతున్నారో ఇంకా మీ నాయన హెచ్చరికలు ఇస్తున్నారు తండ్రి. అవన్నీ మళ్ళీ నాయన అయ్యా మళ్ళీ నాయన ప్రమాదాలు రాకుండా మీరు కాపాడండి నాయన. ప్రతి కుటుంబాన్ని కాపాడండి, ప్రతి కుటుంబ సహోదరులను సహోదరులను కాపాడండి నాయన. ఎంప్లాయ్ నాయన ప్రభా అయ్యా ఎంతోమంది వర్కర్స్, ఎంతమంది పనివారు, ఎంతమంది డ్యూటీకి వెళ్ళేవారు, ఎంతమంది పనిముట్ల గురించి నాయన ప్రభా చేతి పనుల గురించి, ఎంతో బిజినెస్లు వ్యాపారాలు టెక్నాలజీ గురించి నాయన తెల్లారులు అయితే పనులు చేస్తున్నారు తండ్రి నాయన ప్రభా. అలాంటి వారిని అందరినీ కాపాడండి గాలి ద్వారా అయా సూర్యకిరణాల ద్వారా కాపాడండి, తినే ఆహారం ద్వారా కాపాడండి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా గొప్ప దేవా స్తోత్రం. అయా యాక్సిడెంట్లు జరగకుండా మీరు కాపాడండి, ప్రమాదాలు జరగకుండా మీరు కాపాడండి. వారి భార్య పిల్లలు దేవ క్షేమంగా ఉండేలా మీ కృప ఉండి దేవా, వారు క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావటానికి, క్షేమంగా మళ్ళీ డ్యూటీకి వెళ్ళి క్షేమంగా రావటానికి నాయన ప్రభా ప్రతి నెల మీరు ప్రతి సంవత్సరం మీరు కాపాడుతున్నారు దేవా స్తోత్రం.
గొప్ప దేవ, ఇదిగో నాయన ప్రభా, క్రైస్తవుడిగా నాయన ప్రభా, అధికారుల కొరకును, రాజుల కొరకు, అందరి కొరకు విజ్ఞాపన చేయడానికి మీరు ఈ కృపనిచ్చారు. అందుకు నేను స్తుతిస్తున్నాను. నా హృదయపూర్వకమైన స్తుతి ఆరాధనకి సమర్పించుకున్నాను తండ్రి. అయ్యా, ఇదిగో నాయన, మా ఇరగవరం అన్న గ్రామంలో నాయన, అయ్యా, ఇదిగో నాయన, మా మండల ప్రజలు కాపాడండి, మా మండల అధికారులను కాపాడండి, మా మండలంలో ఉన్న ప్రజలందరికీ నీ కృపను ఉండి దేవా స్తోత్రం. అలాగే దేవా, అయా తండ్రి, మా ఆంధ్రాలో ఉన్న తండ్రి నాయన ముఖ్యమంత్రి గారిని, నాయన ప్రభా, వారి కొడుకుని నాయన లోకేష్ గారిని మీరు కాపాడండి, వారి కుటుంబీకులను కాపాడండి, వారికి ఇచ్చిన భార్య పిల్లల్ని కాపాడండి, వారి మనవలు మనవరాలు దీవించండి. అలాగే పవన్ కళ్యాణ్ గారిని కుటుంబం దీవించండి, వారి కొడుకులను, నాయన ప్రభు, నాయన కూతుల్ని కాపాడండి దేవా స్తోత్రం. వారికి ఇచ్చిన ఆయుష్ బట్టి స్తోత్రం. అలాగే దేవ, ఇదిగో నాయన ప్రభా, మా ముఖ్యమంత్రి గారి కింద ఉన్న అయ్యా మా తండ్రి కూడా నాయన ప్రభా, అయ్యా నాయన మా చంద్రబాబు నాయుడు గారు నాయన ముఖ్యమంత్రి కింద ఉన్న ఎమ్మెల్యేలు దీవించండి, మంత్రుల్ని దీవించండి. దేవా, ఇదిగో నాయన మంత్రులు, ఎమ్మెల్యేలు తండ్రి, వారికి ఆరోగ్యం, శక్తి, బలం దయచేయండి. వారి పరిపాలన దేవా వీళ్ళందరూ కరెక్ట్గా, న్యాయంగా, ధర్మంగా చేయడానికి నీ కృప అనుగ్రహించండి దేవా. ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే కృపను దేవా. అలాగే దేవా, మంత్రులను, ఎమ్మెల్యేలు, వారి భార్య పిల్లలు దీవించండి, వారి భార్య పిల్లల్ని, కొడుకులను, మనవల్ని, మనవరాలని దీవించండి దేవా స్తోత్రం. అలాగే దేవా, ఇదిగో నాయన ప్రభా, అయ్యా మా ఆంధ్రాలో ఉన్న అయ్యా ఇదిగో నాయన ప్రభా, అయ్యా రాజ్యాంగాన్ని బట్టి దేవా అన్ని నాయన ప్రభా గవర్నమెంట్ ఎంప్లాయీలు అందరినీ దీవిస్తున్నందుకు స్తోత్రం. మా పోలీసు వారిని దీవించండి దేవా స్తోత్రం. అలాగే దేవ, ఇదిగో నాయన ప్రభా, అయా మా ఆంధ్రలో నాయన ప్రభు తండ్రి గారు అయా బిజినెస్లోను, వ్యాపారాలను, టెక్నాలజీలను అనేక దేవా ఇదిగో నాయన అభివృద్ధి పరచబడటానికి, కంపెనీలను అభివృద్ధి పరచబడటానికి మీ కృప అనుగ్రహించండి. అయా మా అయ్యా బాకీలు నాయన ఎంతో రుణ బాకీలు అయిపోయాం దేవా. ఇదిగో నాయన ప్రభా, మాకున్న బాకీల నుండి బయటపడటానికి కావాల్సిన దేవ ఇదిగో నాయన ప్రభా వర్కులు నాయన ప్రభా టెక్నాలజీలను, బిజినెస్లను అభివృద్ధి పరచబడటానికి మీ కృప అనుగ్రహించండి. అలాంటి నాయకులు దేవ తెలివిగా ఆలోచించి చేయటానికి దేవ నీ బలము, నీ శక్తి, ఆరోగ్యము, శక్తి, బలము ఇచ్చి నడిపించుకోండి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా, నా స్తుతి హృదయపూర్వకమైన విజ్ఞాపనలు మీకు చెల్లిస్తున్నాను దేవా. మీరు ఇచ్చిన ప్రార్థనా స్థలమునకు దేవ ఇదిగో నాయన ప్రభా క్రీస్తు ఆశ్రయముకు నీ కృపతో దేవా నీ పిల్లలకు ప్రేరేపించి ముందుకు నడిపించి నాయన నాకు సపోర్ట్ ఇచ్చే కృపనుమ్మండి నాయన. ఇసుక రూపంలోనో, ఇటుక రూపంలోనో, ఐరన్ రూపంలోనో నాయన ప్రభా, నాయన సిమెంట్ రూపంలోనో దేవా ఏదో ఒక వస్తువు రూపంలో సపోర్ట్ ఉండే కృపను దేవా. నిన్ను స్తుతిస్తున్నాను దేవా. నా హృదయపూర్వకమైన స్తుతి ఆరాధన మీకే సమర్పించుకుంటున్నాను తండ్రి. అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులు దేవా ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసిన వారు దేవా స్తోత్రం. ఫరో దగ్గర తండ్రి నాయన గొప్ప కార్యములు చేసి నువ్వు నిరూపించుకున్న దేవా స్తోత్రం. దానియేలు దేవుడా స్తోత్రం దేవా. అయా షడ్రక అబేద్నెగోలు దేవా స్తోత్రం దేవా. ఇదిగో నాయన ప్రభా దావీదు మహారాజు దేవా స్తోత్రం. సొలొమోను దేవా స్తోత్రం దేవా. ఇదిగో నాయన ప్రభా అయా నిన్ను స్తుతించడానికి అవకాశం ఇచ్చారు దేవా. చిత్తమైతే దేవా మళ్ళీ నిన్ను స్తుతించడానికి నాకు అవకాశం ఇచ్చి నీవే నడిపించుకోవాల్సింది నీ చిత్త ప్రకారంగా నేను ప్రభా అయా మా కొరకు తరగైన క్రీస్తు మహాప్రేమలో స్తుతి ప్రార్థనకు సమర్పించుకుంటున్నాను మా పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you, God bless you. ప్రభువు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen. వందనాలు.